Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చి శంకర చేపలతోటి పులుసు అయితే చేస్తున్నాను. వంకాయలు మామిడికాయలు వేసి ఈ పులుసు ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మధ్యలో వంకాయలు కానీ మామిడికాయలు కానీ తింటుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఈ వీడియోనైతే మీరు తప్పకుండా చూడండి, ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా. ఒక బాండలు పెట్టుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే 10 తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి. వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలను అలాగే కరివేపాకును కూడా వేసి వేగిన తర్వాత 2 టమోటాలను కూడా వేసి వేగనివ్వాలి. ఈ లోపల ఒక 50 గ్రాముల చింతపండును ఇలా నానబెట్టి పులుసు తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ పులుసులోనే ఒక 3 స్పూన్లు కారం అనేది వేసుకోవాలి. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకొని కొద్దిగా కొత్తిమీరను వేసేసి ఇలా ఈ కారంలోనే బాగా ఇలా కలపాలి. ఇప్పుడు ఈ కొత్తిమీర అనేది ఇట్లా పిసకడం వల్ల పులుసులో ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఇప్పుడు మామిడి ముక్కలు కూడా వేసేసుకొని శుభ్రం చేసుకున్న శంకరా చేపలను కూడా వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ పులుసులోనే నానబెట్టుకోవాలి. ఈలోగా మనకి టమోటాలు అనేది కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు పులుసులో నానబెట్టుకున్న చేపలను కూడా దీనిలో బాండల్లోనే వేసేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి చేపలు అలాగే వేసాను కాబట్టి జస్ట్ ఒకసారి గరిటెతో అలా కలబెట్టాను. ఇప్పుడు చిన్న వంకాయలను తీసుకున్నాను, లేత వంకాయల్ని. వీటిని నిలువుగా కట్ చేసుకునేసి ఇప్పుడు ఈ పులుసులో అనేది వేసేసుకోవాలి. పెద్ద సైజు వంకాయలు అయితే వేసుకోకూడదని, పెద్ద సైజు వంకాయలు వేసుకోవాలనుకుంటే ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటె పెట్టకుండా బాండల్ని ఇలా చేత్తోనే ఒకసారి అటు ఇటు తిప్పేసి పక్కన అట్లానే పెట్టేశారంటే ఉడుకుతూ ఉంటుంది. దీనిలోనే కొద్దిగా ధనియాల పొడి కూడా కొద్దిగా వేసేసుకోవాలి. అటు ఇటు మధ్యలో కలుపుతూ ఉండడం వల్ల బాగా చేప అనేది కూడా బాగా ఉడికిపోతుంది. వంకాయ మామిడి ముక్కలు అనేది కూడా బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు నేను వేయించుకున్న ఆవాలు జీలకర్ర, మెంతులు వేయించి పొడి కొట్టుకున్నాను. ఆ పొడిని కొద్దిగా వేసేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.